దాదాపు నలభై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. నలభై ఆరు మందికి గాను పదహైదు లక్షల పద్నాలుగు వేల నూట అరవై ఏడు రూపాయల చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నా ద్వారా నూట యాభై ఆరు మంది బెనిఫిషియర్స్కి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేయడం జరిగింది. దాదాపుగా మూడు వందల ఇరవై ఆరు మంది అప్లికేషన్లు సీఎంఓ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. నూట యాభై ఆరు మందికి చెక్కులు ఇప్పటి వరకు ఇచ్చాం. ఇంకా నూట డెబ్బై మంది చెక్కులు మరి తొందరలోనే బెనిఫిషియర్స్కి ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తా. అదేవిధంగా నియోజకవర్గంలో ఎవరైనా కానీ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ స్కీమ్కి అందరూ అర్హులే. ఎవరైనా కానీ మీరు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూయించుకున్న వాళ్ళు దయచేసి మీరు ఆ బిల్స్ నాకు తెచ్చిస్తే నాకు కానీ మరి ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకుపోయినా ఆయన నేను ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ప్రజలకు తెచ్చిచ్చేదానికి పనిచేస్తాం. అదేవిధంగా ఆదోనిలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రి డాక్టర్లందరికీ నాకు వచ్చిన కంప్లైంట్ల మేరకు దయచేసి గౌరవనీయులైన డాక్టర్లందరూ కూడా పేద ప్రజలకు తమరు ట్రీట్మెంట్ చేసినప్పుడు ఎంత డబ్బు కట్టింటారో అంత డబ్బు కూడా మీరు రసీదులు ఇస్తే వాళ్ళకి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసిపోయి అధిక మొత్తంలో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు చాలా మంది మీడియా సోదరులైతేనేమి ప్రజలైతేనేమి చాలా మంది మన ఆదోనిలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో మరి ఎవరైతే పేషెంట్లు కట్టిన డబ్బుకి రసీదులు ఇవ్వడం లేదు అని చాలా మంది చెప్తున్నారు. మరి గౌరవనీయులైన డాక్టర్లందరూ దయచేసి ఈ పద్ధతిని మీరు మార్చుకోండి. ఎందుకంటే పేదవాళ్ళు కట్టిన డబ్బుకు మీరు రసీదులు ఇస్తే ఆ మొత్తానికి సీఎం రిలీఫ్ ఫండ్కి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసిపోతే అటువంటి పేదవాళ్ళకి బెనిఫిట్ ఎక్కువ వస్తుంది. వాళ్ళేమో మీ దగ్గర ఎక్కువ డబ్బు కట్టి తక్కువ డబ్బుకి రసీదు వస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి మన ఆదోనిలో ఉన్న ఎవరైతే ఆ రకంగా చేస్తున్నారో దయచేసి ఈ పద్ధతుల్ని మార్చుకోవాలని గౌరవనీయులైన డాక్టర్లందరికీ మా పార్టీ తరఫున మా ఎన్డీఏ కూటమి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. పేషెంట్ ఎంత డబ్బు కట్టినాడంటే అంత డబ్బుకు మీరు బిల్లులు ఇవ్వండి. ఇన్ని రోజులు ఇవ్వకుండా ఉంటే ఇక మీదట అటువంటిది చేయొద్దండి. మీరు మార్చుకుంటారని నేను ఆశిస్తున్నా. మీరు మార్చుకోకపోతే, ఆ విధానం మార్చుకోకపోతే ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీ పైన మాకు వేరంటి ద్వేషం కానీ ఇంకోటి కానీ లేదు. కానీ పేదవాళ్ళకి సహాయం చేసే దాంట్లో మీరు కట్టిన డబ్బుకు రసీదు దయచేసి ఇవ్వవలసిందిగా నేను మా ఎన్డీఏ కూటమి తరఫున, ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి గౌరవనీయులైన డాక్టర్లందరూ కూడా ఈ ఇన్ని రోజులు ఏదైనా చేసి ఉంటే దాన్ని విరమించుకోండి. ఇక మీదట పేషెంట్ ఎంత డబ్బు కట్టి ఉంటే, ఏ ట్రీట్మెంట్కి ఎంత కట్టి ఉంటే అంతకు మీరు రసీదు ఇవ్వండి. మీ విధానం మార్చుకోండి. దయచేసి ఎన్డీఏ కూటమి తరఫున ఆదోనిలో ఉన్న నర్సింగ్ హోమ్ డాక్టర్లకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, దీన్ని అన్యగా భావించద్దండి. మీ పైన మాకేమి అందరిపైన సదాభిప్రాయం ఉంది, కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారనేది మీడియా ద్వారా నాకు తెలిసింది, ప్రజలు కూడా తెలియజేశారు కాబట్టి మీరు మార్చుకుంటారని నేను ఆశిస్తున్నా. ఈరోజు.